2025లో ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. ఇది ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు శివుడికి ఈ ప్రత్యేకమైన ఆకులను సమర్పిస్తే చాలు, బంగారము కొంటూనే ఉంటారు. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. 7 జన్మల పాపాలు పోతాయి. ఎవరైతే బంగారం కొనుక్కోవాలని కోరికను కలిగి ఉంటారో వారు తప్పకుండా ఈరోజు శివుడికి ఈ ఆకులను సమర్పించండి. అలా సమర్పించడం వలన బంగారం కొనుక్కునే యోగాలు సిద్ధిస్తాయి. అంతేకాదు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీరు కోరుకున్నంత ధనం వచ్చి పడుతుంది. కోరుకున్నంత బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. ఇంతకీ శివరాత్రి రోజు శివుడికి ఏ ఆకును సమర్పిస్తే బంగారము కొనుక్కునే యోగాలు కలుగుతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. చాలామంది బంగారం కొనాలని ఆశపడుతూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు బంగారం కొనుక్కోవాలని అనుకుంటూ ఉంటారు. అలా బంగారం కొనాలన్నా, బంగారం కొనడానికి డబ్బు ఏర్పాటు కావాలి అన్నా ఈ మహాశివరాత్రి రోజు శివుడిని జమ్మి ఆకులతో పూజించాలని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇలా శివరాత్రి రోజు శివుడిని జమ్మి ఆకులతో పూజిస్తే ఖచ్చితంగా మళ్ళీ వచ్చే శివరాత్రి కల్లా బంగారం కొనుక్కునే యోగాలు వస్తాయి. జాతక దోషాలు తొలగిపోతాయి. మీ జాతకం మహా అద్భుతంగా మారిపోతుంది. అంతేకాదు, శివరాత్రి రోజు రకరకాల ఆకులతో పూజలు చేస్తే రకరకాల ఫలితాలు వస్తాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈరోజు మోక్షం కావాలనుకునేవారు దర్భలతో శివుడిని పూజించాలి. దీర్ఘాయుష్షు కలగాలంటే శివుడిని గరికతో పూజించాలి. పుత్ర సంతానం కలగాలి అంటే శివుడిని ఉమ్మెత్త పువ్వులతో పూజించాలి. శత్రునాశనం జరగాలి అంటే జిల్లేడు పువ్వులతో శివుడికి పూజ చేయాలి. ఒంట్లోని రోగం నాశనం అవ్వాలంటే గన్నేరు పువ్వులతో శివుడిని పూజించాలి. వాహన ప్రాప్తి కలగాలి అంటే ఈరోజు శివుడిని సన్నజాజి పువ్వులతో పూజించాలి. పాడి పంటలు బాగుండాలి అంటే గోరింటాకు పూలతో శివుడిని పూజించాలి. లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే అక్షింతలతో శివుడిని పూజించాలి. ముఖ్యమైన పండుగలో మహాశివరాత్రి ఒకటి. ఏటా మాఘ బహుళ చతుర్దశి శివరాత్రిగా జరుపుకుంటారు. ప్రతి నెల కృష్ణ చతుర్దశి మాస శివరాత్రిగా జరుపుకుంటాము. ఆ రోజు కూడా ప్రార్థనలు చేసినప్పటికీ మహాశివరాత్రి మరింత ప్రత్యేకమైనది. దీనికి అత్యంత విశిష్టమైనదిగా, పరమ పవిత్రమైనదిగా భావిస్తుంటారు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగారం చేస్తే పాపాలన్నీ కూడా నశిస్తాయని, పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు, పళ్ళతో శివుడికి పూజ చేస్తూ ఉంటారు. ఈ రోజున ప్రతి దేవాలయం కిక్కిరిసి ఉంటుంది. ఇసుక వేస్తే రాలనంతగా శివాలయాల సంగతి మరి చెప్పనవసరమే లేదు. ఇసుక వేస్తే రాలనట్టు భక్తుల రద్దీ కనిపిస్తూ ఉంటుంది. అభిషేకాలు, పూజలతో పరమశివుడిని ఆరాధిస్తుంటారు. భక్తుల పాలిట కల్పతరువు అయిన శివుడికి ఈ విశిష్ట దినాన రోజంతా కూడా ప్రత్యేకమైన పూజలు జరుపుతూ ఉంటారు. రాత్రి కూడా దేవాలయాలు తెరిచి ఉంటాయి. పూజలు, భజనలతో, శివనామ స్మరణతో మారుమ్రోగుతూ ఉంటుంది. ఈ పర్వదినాన లింగాష్టకం, శివ పంచాక్షరి మంత్రం జపిస్తూ ఉంటారు. దీపారాధన చేసి భక్తి ప్రవర్తనతో రుద్రాభిషేకం చేస్తారు. శివ పార్వతుల కళ్యాణం చేస్తారు. రోజంతా పరమేశ్వరుణ్ణి ప్రార్థనలతో, చింతనతో గడిపి రాత్రి జాగారం చేస్తారు భక్తులు. ఈ రోజున పరమేశ్వరుడిని ఆరాధించడమే కాకుండా ఏ తప్పులు కూడా చేయకూడదని, అబద్ధాలు చెప్పకూడదని విశ్వసిస్తూ ఉంటారు. ఏడాది పొడుగునా ఏ పూజలు చేయలేని వారు కూడా మహాశివరాత్రి రోజు ఈశ్వరుణ్ణి ప్రార్థించి శివ సన్నిధి పొందినట్లు పురాణాలలో ఎన్నో కథలు ఉన్నాయి. ఆఖరికి పాపాత్ములు కూడా శివరాత్రి రోజున అనుకోకుండా నియమాలు పాటించినా సరే ముక్తి లభించింది అంటారు. గుణనిధి కథ ఇందుకు సాక్ష్యం. శివుడిని ప్రసన్నం చేసుకోవటం చాలా తేలిక. అందుకే భక్త శంకర అన్నారు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన గణనదికి ఏ ఆచారాలు పట్టవు. దుర్మార్గాన్ని కూడా అలవరుచుకుంటూ ఉన్నాడు. అన్ని విధాలుగా పతనమైన అతను మహాశివరాత్రి నాడు కావాలని కాకుండా అన్నం దొరకక ఉపవాసమున్నాడు. ప్రసాదం దొరుకుతుందేమో అని ఆశతో దేవాలయానికి వెళ్ళాడు. చీకటిలో కనిపించక అవసరం కోసం దీపం వెలిగిస్తాడు. జాగరణంలో తూగుతున్న భక్తుల అలికిడికి భయపడి పారిపోయి అనుకోకుండా శివ సన్నిధిలో ప్రాణాలు విడుస్తాడు. ఆ విధంగా ముక్తి పొందాడు. శివరాత్రి మహత్యం అంతటిది. శివరాత్రి పర్వదినానికి ఉపవాసం, జాగారం ముఖ్యం. మాఘమాసంలో బహుళ చతుర్దశి తేదీ రాత్రి సమయంలో ఉన్న రోజు జాగారం చేసి శివలింగానికి అభిషేకం చేయాలి. ఈ రోజు శివుడికి ఎంతో ఇష్టమైనది. అందరూ ఈరోజు పరమశివుడిని పూజిస్తారు. అయితే అలా పూజ చేసేటప్పుడు ప్రత్యేకంగా ఒక ప్రసాదం పెడితే కోటి పూజలు చేసిన ఫలితం అనేది వస్తుంది. ముఖ్యంగా పెళ్లి అయిన స్త్రీలు ఈ రోజున శివ పార్వతులకు ఈ ప్రసాదాన్ని సమర్పిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ శివరాత్రి రోజు పూజ చేసినప్పుడు శివుడికి ఏ నైవేద్యం పెట్టాలి అనే విషయాన్ని చాలామందికి తెలియదు. కానీ శివరాత్రి రోజు శివుడికి సమర్పించాల్సిన ఒక ప్రత్యేకమైనటువంటి నైవేద్యం ఉంది. అదే పరమాన్నం. శివరాత్రి రోజు శివుడికి పరమాన్నం సమర్పిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. అంతేకాదు, పెళ్ళైన స్త్రీలు ఈ పరమాన్నం నివేదన చేసి ప్రసాదంగా స్వీకరిస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది.
కానీ ఎవరు ఈ ప్రసాదం పెట్టినా గుర్తుంచుకోవలసిన మొదటి విషయం ఏమిటి అంటే మీరు భక్తితో సమర్పించాలి. భక్తితో మీరు ఏది సమర్పించినా కూడా ఆ పరమేశ్వరుడు స్వీకరిస్తాడు. భక్తితో భక్త కన్నప్ప తాను భుజించే మాంసాన్ని పెట్టిన శివుడు స్వీకరించాడు. అలాగే గూడాగూచి అని ఒక అమ్మాయి భక్తితో పాలు నివేదించిన శివుడు స్వీకరించాడు. కనుక శివుడికి పెట్టే నైవేద్యాన్ని భక్తితో పెట్టాలి. అలా పెట్టే నైవేద్యాలలో శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన నైవేద్యం పరమాన్నం. కనుక ఫస్ట్ ప్రియారిటీ పరమాన్నానికే ఇవ్వాలి. శివరాత్రి రోజు పరమాన్నం నైవేద్యంగా పెడితే చాలా మంచిది. దేనితో పాటు కదలీ ఫలం అనగా అరటి పండ్లు, దద్దోజనం కూడా నివేదన చేయవచ్చు. ఈరోజు ఇంట్లో శివలింగం ఉంటే శివుడికి అభిషేకం చేయండి. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు. అలా అభిషేకం చేసుకుని పూజ చేసుకున్న తర్వాత పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. పరమాన్నంతో పాటు దద్దోజనం, అరటి పండ్లు, కొబ్బరికాయ, ఖర్జూరాలు ఇలా రకరకాల నైవేద్యాలు పెట్టుకోవచ్చు. కానీ పరమాన్నం ప్రధానంగా నివేదన చేయాలి. ఇలా చేయటం వలన శివుని యొక్క అనుగ్రహం అనేది విశేషంగా లభిస్తుంది. దరిద్రం అనేది తొలగిపోతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజు మీరు కూడా పరమేశ్వరునికి ఇప్పుడు చెప్పిన ఈ విషయాన్ని సమర్పించి ఈ పరమాన్నాన్ని నివేదన చేసి మీకు ఉన్న కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టేట ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.